Welcome to D Y news.
ఉదయము మన్నెగూడలో ఉన్న ఒక హోటల్ దగ్గరికి ఒక గుర్తు తెలియని మహిళ గొంతుపైన గాయంతో రావడం జరిగింది. ఆమె ఆ హోటల్ అతను అతను అనిల్ అనే అతని దగ్గరికి వచ్చి సైగల ద్వారా చెప్పింది ఏంటంటే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆ గొంతు కోసినట్టుగా సైగల ద్వారా చెప్పింది. దానిపైన మేము ఆ మహిళను ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసి అతని హోటల్ అతని కంప్లైంట్ పైన ఎఫ్ఐఆర్ చేయడం అనేది. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ మహిళ ఐడెంటిఫై అయింది. దాని తర్వాత వాళ్ళ కొడుకులు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్ళ పటేల్ నగర్లో ఉంటున్న ఆ మహిళ ఇంటి పక్కనే ఉంటున్న ఒక ఇద్దరు వ్యక్తులు ఈ ఈమెతో అక్రమ సంబంధం పెట్టుకొని ఈమెను చంపాలనే ఉద్దేశంతో ఇక్కడ మన్నెగూడ వరకు బస్సులో తీసుకొని వచ్చి ఇక్కడ రాత్రి సమయంలో మా మద్యం సేవించి తనకు ఆ మహిళకు కూడా దాయించి ఆ నిషాలో ఉన్నప్పుడు ఆ మహిళను గొంతు కోసి హత్య చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. ఆమె చనిపోయిందని భావించి ఆమెపై ఉన్న కొన్ని వెండి పట్టగొలుసులు, మిగతా కొన్ని మూడు వందల రూపాయల నగలు, మిగతా వస్తువులు తీసుకొని కొన్ని వస్తువులని అక్కడే పక్కన కాల్చేసిండ్రు గుర్తించకుండా. అక్కడి నుంచి పరారైపోయినరు. ఆ మహిళ ఇప్పటికి కూడా అండర్గోయింగ్ ట్రీట్మెంట్లో ఉంది. గొంతు పైన గాయడం గాయం కావడం వల్ల అది సర్జరీ జరిగి ఇంకా ప్రస్తుతానికి కూడా ఆమె మాట్లాడే పరిస్థితి లేదు. ఈ మహిళా కొడుకులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ రాజ్ కుమార్, శ్రీను అనే ఇద్దరు తండ్రి కొడుకులు నేరస్తులుగా నిరూపించబడ్డారు. వారిని ఈరోజు అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఈరోజు కోర్టు ముందర హాజరుపరుస్తున్నాం.
కాటా కాటాకారం
ఇప్పుడు మనం ఆరాంఘర్ నుంచి ఇన్నర్లో పోతుంటే ఇది కాదు హైదరాబాద్.
బండగుడి వచ్చిన సన్సెట్ దగ్గర బండ
ఇక్కడికి
అంటే ఇతను ఒక నేరస్తుడు, ఇంతకుముందు గతంలో ఇక్కడ ఒక దగ్గర పనిచేసిండు. అట్లా ఈ ఏరియా అతనికి ఐడియా ఉంది కాబట్టి ఆమెను తీసుకొని వస్తే ఇక్కడ వాళ్ళ
ఈ సీన్ కదా సార్, రాజ్ కుమార్ సీన్ రాజ్ కుమార్.
శ్రీనుకా రాజ్ కుమార్ సార్? తండ్రికా కొడుకుకా రాజ్ కుమార్?
రాజ్ కుమార్ రాజ్ కుమార్ తండ్రి
ఇక్కడ పరిచయం ఉంది రాజ్ కుమార్ కా సీన్.
రాజ్ కుమార్ రాజ్ కుమార్ రాజ్ కుమార్ గతంలో ఇక్కడ తోటలో అక్కడ పనిచేసిండు. అట్లా ఈ ఏరియా ఆయనకు ఐడియా ఉంది కాబట్టి అక్కడ హైదరాబాద్లో అయితే ఆమె అంటే వాళ్ళు పట్టుబడతారని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి దూరం కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి చంపేసి పడేసిపోతే మమ్మల్ని ఎవరు గుర్తుపట్టరు, ఏదో గుర్తులేని మహిళా శవంలాగా ట్రీట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో పథకం ప్రకారంగా ఇక్కడ తీసుకొచ్చి చంపాలని ప్రయత్నం చేసింది.
సార్, ఈమెను ఎందుకు చంపాలనుకుంటున్నారు సార్?
యాక్చువల్గా ఈ రాజ్ కుమార్తోన ఈమెకు ఇల్లీగల్ అఫేర్ ఉంది, పెళ్లి చేసుకోమని చెప్పేసి ఇబ్బంది పెడుతుంది ఆమె. ఆ విషయం మా కొడుకుకు చెప్తే తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఈమె ఇబ్బంది పెడుతుంది కాబట్టి చంపేస్తే మనకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పేసి చంపారు.
కొడుకు పేరు సార్ కంప్లైంట్
శ్రీనివాస్ శ్రీనివాస్ అలియాస్ ప్రభు
కొడుకు
కంప్లైంట్ కాదు సార్.
కొడుకే కొడుకే రాజ్ కుమార్ ఏమో కొడుకు, ఫస్ట్ ఏ వన్
బీబీ ఫాతిమా గారు.
రాజ్ కుమార్ బీబీ ఫాతిమా వాళ్ళ కొడుకు.
ఫాతిమా.
బీబీ ఫాతిమా భర్తనా?
కొడుకు కొడుకు కాంప్లైంట్ ఇచ్చింది
కాంప్లైంట్ ఇచ్చింది మనకి అనిలే.
కంప్లైంట్ ఇచ్చినది
ఇక్కడ అనిల్ ద్వారా
ఆ, అనిల్. ఎందుకంటే అప్పుడు మనకి ఈమెవరో తెలియదు, వాళ్ళెవరో తెలియదు కాబట్టి ఆమె చనిపోయే పరిస్థితిలో ఉంది మళ్ళా అన్నట్టుగా మనం.
రాజు హోటల్లో చూసిన అనిల్ సీఎం సమాచారంతో మనం కేసు అనిల్ అనిల్
అనిల్ అనిల్ అనిల్
రాజు హోటల్లో పనిచేసే అనిల్.
ఈమె ఏజ్ సార్?
ఆ?
ఏజ్ ఈమె నలభై.
ఈమె నలభై సంవత్సరాలు.
మరి ఆమె మార్నింగ్ వరకు అక్కడే.
అక్కడే ఉంది, అక్కడే ఉంది. ఆ, రైట్. పోయి
చనిపోయింది.
ఎక్కడ మనం విజ్డమ్
ఆ, విజన్ స్కూల్ ఆపోజిట్లో కొద్దిగా లెఫ్ట్ తోటలో. ఈ కేసుని చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరగా డిటెక్ట్ చేసిన చంగముల ఎస్ఐ గారిని, ఆయన గైడ్ చేసిన సిఐ గారిని కూడా అభినందిస్తున్నాను.
మళ్ళా మళ్ళీ చెప్పండి సార్.
ఆ? మళ్ళీ చెప్పనా, ఈ కేసుని అంటే ఫాస్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి అంటే తొందరగా డిటెక్ట్ చేసిన ఐఓ మధుసూదన్ రెడ్డి ఎస్ఐ చంగములు గారిని మరియు మంచి గైడ్ చేసిన సిఐ శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా అభినందిస్తున్నాను. ఈమె ఒకతే ఉంటుంది ప్రస్తుతానికి, భర్త లేడుగా, మిస్ అయిపోయిండు.
అల్లాడుతుంటే అల్లాడుతుంది
అట్లా వీళ్ళు పక్క పక్కన ఉండడం వల్ల కొద్దిగా రిలేషన్ పెరిగింది.
రిలేషన్షిప్ మెయింటైన్.
కొంత.
కళ్ళు
లోపలికి
ఒక గుర్తులేని మహిళను ఎవరో గుర్తులేని వ్యక్తులు గొంతు కోసిరని చెప్పేసి సమాచారం మేరకు మేము ప్రైమాఫసిగా కేసు నమోదు చేయనది. దాని తర్వాత ఆమె ఫొటోస్ అవి వైరల్ చేసిన తర్వాత తొమ్మిది, ఓకే, పది, అఫెన్స్ అయింది తొమ్మిది.
తొమ్మిది పది సార్.
స్టార్టింగ్ నుంచి మళ్ళీ చెప్పండి సార్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.